ఉత్తర తెలంగాణలోని మంచిర్యాల జిల్లా కేంద్రంలో మంచిర్యాల సూపర్ స్పెషాలిటీహాస్పిటల్ ఏర్పాటు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన ఘట్టమని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో మూడు వందల కోట్ల రూపాయల నిధులతో మంజూరైన సూపర్ స్పెషాలిటీహాస్పిటల్ నిర్మాణానికి రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాలు ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు కలిసి శంకుస్థాపన చేశారు.
మూడు వందల కోట్ల రూపాయల సూపర్ స్పెషాలిటీహాస్పిటల్. మా అన్న చెప్తుండే ఖచ్చితంగా నువ్వు రావాలి, శంకుస్థాపన చేయాలి. ఈరోజు అదృష్టంగా భావిస్తాను నేను శ్రీధర్ బాబు గారు ఇక రావడము, ప్రభుత్వం తరఫున శంకుస్థాపన చేయడము. ఆ కాన్సెప్ట్ సూపర్ స్పెషాలిటీ అనే కాన్సెప్ట్ అద్భుతమైన కాన్సెప్ట్. ఈ ప్రాంతానికి ఏమి కావాలంటే ముఖ్యంగా కుటుంబాలకు, పేద కుటుంబాలకు ప్రమాణాలతో కూడిన విద్య కావాలి, మంచి వైద్యం కావాలి. ఆ కుటుంబాలు అభద్రతకు గురి కాకూడదు. మేమున్నామనే ధైర్యం ఆ కుటుంబాలకు ఇవ్వాలి, ఆ నమ్మకాన్ని కల్పించాలి. ఇది అందుకోసం దీన్ని అద్భుత ఆలోచన అంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన తొంభై శాతం వైద్యము ఆ ప్రాంతంలోనే జరగాలి, ప్రతి పేదవానికి, ప్రతి ఒక్క రోగికి అనేది ప్రభుత్వ ఆలోచన. తొంభై శాతము వైద్యం అక్కడనే అందించాలి, ఉచితంగా అందించాలి, ఎక్కడ లోటుపాట్లు ఉండొద్దు. ప్రధానంగా ఇంతకుముందు అంత రికార్డు చదువుతుంటే నాకు అర్థమైంది, మనకి ఇంకా సబ్ సెంటర్లు కావాలి ఈ ప్రాంతంలో. ట్రైబల్ ఏరియాస్ లో మూడు వేలకు సబ్ సెంటర్ ఉన్నా, గ్రామీణ ప్రాంతంలో ఐదు వేలకు సబ్ సెంటర్ ఉన్నా, ఇంకా ఇరవై తొమ్మిది ముప్పై సబ్ సెంటర్లు మీ జిల్లాకు అవసరం ఉన్నది. రెండు పిఎస్సీలని ఒక పిఎస్సిని అప్గ్రేడ్ చేయాలి. ఏ పిఎస్సిని? జిన్నారం పిఎస్సిని ముప్పై ఆరు పడకల నుంచి ముప్పై పడకలకు అప్గ్రేడ్ చేయాలి. ఇరవై తొమ్మిది సబ్ సెంటర్లని మంజూరు చేయాలి. దానికి తోడు మీ మంచిర్యాల పట్టణంలో ఇంకా కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు మంది ఆశా వర్కర్ల అవసరం ఉన్నది. ఓ యాక్సిడెంట్ జరిగితే ఆ పేదవాని, ఆ కుటుంబాన్ని వారిని కాపాడుకోవాలి, ఆదుకోవాలంటే ఏం చేయాలి? అంబులెన్స్ల సంఖ్య పెంచాలి. ప్రతి మండలకు గిరిజన ప్రాంతాలైతే కనీసం రెండు అంబులెన్స్, మండలానికి ఒక అంబులెన్స్. తెలంగాణ యావత్ రాష్ట్రంలో అంబులెన్స్ సుమారు ఇంకా నూట యాభై అరవై అంబులెన్సులు అవసరం.
అంటే మీకు మంచిర్యాల ప్రాంతానికి ముప్పై పడకల డయాలసిస్ సెంటర్. అన్నిట్లో ఎక్కువ డయాబెటిక్ పేషెంట్స్ ఏ ప్రాంతంలో ఉన్నారు అంటే ఈ ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళని ఆదుకునే బాధ్యత ప్రభుత్వానికి. కనుక మీ ప్రాంతానికి ఇంకా ఇరవై డయాలసిస్ మిషన్స్, బెడ్స్ ఇవ్వబోతామన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. దానికి తోడు ఇరవై తొమ్మిది సబ్ సెంటర్లు, ఒక అప్గ్రేడేషన్, ఆరు బెడ్ల నుంచి ముప్పై బెడ్ల అప్గ్రేడేషన్, రెండు ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఎనిమిది గంటలు కాదు ఇరవై నాలుగు గంటలు ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్లు పనిచేయాలి. ఒకటి వెంకట్రావుపేటలో, ఇంకోటి ఏదో పల్లె ఉంది కదా, తంగరాజపల్లె అనే ఒక పల్లె ఉంది ఒకటి, అది కూడా నాకు రిపోర్ట్లు వచ్చింది. రెండు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇరవై నాలుగు గంటలకు మార్చాలి. అదే రకంగా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ని అప్గ్రేడ్ చేయాలి ముప్పై పడకలకు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!